తెలంగాణ శాసనసభ శీతాకాల సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఈ సమావేశాల్లో ప్రతిపక్ష నేత కేసీఆర్ హాజరు రాజకీయంగా ప్రాధాన్యం సంతరించుకోగా, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ తొలి ప్రసంగం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఉప ఎన్నికల్లో విజయం సాధించిన అనంతరం తొలిసారి ఎమ్మెల్యేగా సభలో అడుగుపెట్టిన నవీన్ యాదవ్ తన మొదటి ప్రసంగంతోనే నియోజకవర్గ సమస్యలను సూటిగా సభ దృష్టికి తీసుకొచ్చారు. సభను ఉద్దేశించి మాట్లాడిన నవీన్ యాదవ్ తనపై నమ్మకం ఉంచి అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. 2 ఏళ్ల క్రితం ముఖ్యమంత్రి గారు ఈ సభలో నా పేరును ప్రస్తావించారు. నేడు అదే సభలో ఆయనతో పాటు సభ్యుడిగా కూర్చోవడం నాకు గర్వకారణం అని వ్యాఖ్యానించారు. సభ మర్యాదలను పాటిస్తూ సీఎం మార్గదర్శకత్వంలో జూబ్లీహిల్స్ ను ఆదర్శ నియోజకవర్గంగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రసంగంలో భావోద్వేగానికి లోనైన నవీన్ యాదవ్ కేవలం కృతజ్ఞతలకే పరిమితం కాకుండా నియోజకవర్గంలోని కీలక సమస్యలను ప్రస్తావించారు. వర్షాలు కురిసిన ప్రతిసారి కృష్ణానగర్ ప్రాంతం జలమయం అవుతుండటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజీ వ్యవస్థను శాశ్వత పరిష్కారం చూపాలని ప్రభుత్వాన్ని కోరారు. అలాగే జూబ్లీహిల్స్ పరిధిలోని పలు బస్తీల్లో ఇండ్లకు అతి సమీపంలో ఉన్న హైటెన్షన్ విద్యుత్ లైన్ల కారణంగా ఇప్పటి వరకు అనేక ప్రమాదాలు చోటు చేసుకున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విద్యుత్ లైన్లను భూగర్భ కేబుల్స్ గా మార్చాలని విజ్ఞప్తి చేశారు. పేద విద్యార్థుల కోసం ప్రభుత్వం ఇంటర్, డిగ్రీ కళాశాలల అవసరం ఎంతో ఉందని పేర్కొంటూ వెంటనే వాటి ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని కోరారు. కొత్త ఎమ్మెల్యే అయినప్పటికీ అనుభవజ్ఞుల సమస్యలను లేవనెత్తిన తీరును చూసి తోటి సభ్యులు నవీన్ యాదవ్ ను అభినందించారు. సంతాప తీర్మానాలు, ప్రశ్నోత్తరాల అనంతరం ఉభయ సభలు వాయిదా పడగా తిరిగి జనవరి 2న సమావేశాలు ప్రారంభం కానున్నాయి.